పర్లేదు పర్లేదు, నేను ఫస్ట్ టైం మాట్లాడతలేదు కదా.
Thanks. అదంతా కక్ష కట్టాల్సిన అవసరం ఏమి సార్? హైకోర్టుకి వెళ్ళి 2 lakhs ఖర్చు పెట్టి స్టే తేవాల్సిన అవసరం ఏముంది సార్?
ఏంటి అంత తప్పులు మేము ఏం చేసామండి?
మేము ఏమైనా చేస్తున్నామా? దౌర్జన్యాలు, అక్రమాలు, ఏమైనా భూ కబ్జాలు ఏమైనా చేస్తున్నామా? ఒక తోపుడు ఒక్కరోజు షాప్ వేయకపోతే జీవనం గడదు మాకు. అలాంటి మా మీద కక్ష కట్టడం ఏంటి సార్?
ఆ సమస్య ఏంటంటే 22వ వార్డులోని కళాభారతి లైన్లో 30 సంవత్సరాలు మా పేరెంట్స్ దగ్గర నుంచి అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నాం, ప్రజెంట్ కూడా చేసుకుంటున్నాం. కాకపోతే గత సంవత్సరం నుంచి మా ఏరియా కార్పొరేటర్ గారు పీతలమూర్తి గారు అక్కడ మా తోపుడు బళ్ళు తీసేయాలని మా మీద గట్టిగా ఒత్తిడి తెచ్చారండి. దేనికి తీసేయాలి సార్? ఎందుకు తీయాలంటే మేము గవర్నమెంట్కి పర్ డే 20 రూపీస్ పే చేస్తున్నాం, అదనంగా 40 రూపీస్ కూడా పే చేయమంటున్నారు. అదనంగా 40 రూపీస్ మేము ఎందుకు పే చేయాలి, మేము పే చేయలేమని చెప్పినందుకు సరే అయితే ఇక్కడ మీ దానికి షాపులు ఎవరు ఉండవు, తోపుడు బళ్ళు తొలగిస్తున్నాము అని మా మీద అన్నారండి. అప్పటి నుంచి ప్రతిరోజు మా బళ్ళు తొలగించాలని మా ప్రజలు పెడుతూ ఉన్నారు. మేము ఇష్యూ చేస్తూనే వచ్చామండి. అప్పటి నుంచి ఆయన వాదన చేస్తూనే వచ్చాం. కాకపోతే మాకు హైకోర్టులో మా మీద కేసు వేశారు. మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వకుండా, మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా శనివారం మా వచ్చి మా తోపుడు బళ్ళు తొలగించడానికి మొత్తం బందోబస్తు వచ్చారండి. టౌన్షిప్ ప్లానింగ్ వాళ్ళతో, ఏరియా పోలీసులతో మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వకుండా మా తోపుడు బళ్ళు తీయించామంటే ఎలా అండి? హైకోర్టులో కూడా ఒక చట్టం వచ్చినట్టు ఉంది కదా, తోపుడు బళ్ళు తొలగించాలని లేదు కానీ అక్కడ ఒక లైన్ పరిధి గీసి రోడ్డుకి 5 అడుగుల లోపల మీరు వ్యాపారాలు చేసుకోవచ్చు సుప్రీంకోర్టులోనే చట్టం ఉన్నట్టుంది సార్. నాకు అంత నాలెడ్జ్ లేదు, ఉన్న ప్రకారం చెప్తున్నాను. కానీ తోపుడు బళ్ళు తొలగించాలైతే లేదు కదా సార్. మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వకుండా మా తోపుడు బళ్ళు తీయమంటే మేము ఎలా బ్రతకాలి, మేము ఏం చేయాలి, మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు మా తోపుడు బళ్ళు తీసేస్తే మేము ఎలా బ్రతకాలి? అక్కడ 300 కుటుంబాలు బతుకుతున్నాయి సార్, దాని మీద ఆధారపడి మొత్తం అందరూ వీధిపై పడ్డాము. మా జీవనోపాధి ఏంటి సార్? మాకు మీరు అందరూ కలిపి ఒక దారి చూపిస్తారండి. మాకు ఎటువంటి ఆధారం లేకుండా, మాకు ఎటువంటి సపోర్ట్ లేదు కాబట్టి ఇవాళ మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. మీడియా మహానులు అందరూ మాకు సాయం చేసి మా యొక్క వినపాన్ని మా ఎక్కడికి తీసుకెళ్ళి మాకు సహాయం చేస్తారని కోరుకుంటూ వచ్చామండి. మనం సాగదు ముందుకి, అది గడిస్తే మేము ముందుకు వెళ్తామండి.
ఒకసారి పట్టుకో, ఒకసారి
మాకు ఎవరు న్యాయం చేస్తారో ఈ మీడియా ప్రతినిధుల ద్వారా మేము మీ సహాయాన్ని ఆలోచించి మేము ముందుకు వచ్చామండి. ఇవి ఎవరో చూస్తే దయచేసి మాకు న్యాయం చేయండి సార్. మేము ఏం చేసాం సార్? పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ఏంటండి? ఒక్క రోజు కూడా బండి వేయకపోతే గడని రోజులు మావి. మా మీద ఏంటి సార్ ఇది? ఒక లైన్ మార్జిన్ గీసి అది దాటి వస్తే కదండి తోపుడు బళ్ళు తీయాలి. తోపుడు బళ్ళు తీయాలని కూడా చట్టంలో ఎక్కడ లేదు కదా సార్. అది అక్రమంగా ఏమైనా బడ్డీలు నిర్మిస్తే తప్ప తోపుడు బళ్ళు తీయాలి. స్ట్రీట్ మేము ఈరోజు అమ్ముకుంటాం, సాయంత్రం తీసుకెళ్ళి బండి మా ఇంటి పెట్టుకుంటాం. ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేదు, జనాలకు ఎటువంటి ఇబ్బంది లేదు. మా పరిధిలో మేము చాలా గౌరవంగా చేసుకుంటున్నాం సార్. మొత్తం వైజాగ్ మొత్తం మీద 22 వార్డు చాలా నీట్గా ఉంటుంది సార్. ఒకసారి అందరూ అబ్జర్వ్ చేయండి, ఒకసారి చూడండి సార్, ఒకసారి మేము ఎక్కడ చేసుకుంటున్నాము
ఇంకోటి హైకోర్టు కూడా ఇచ్చిన తీర్పు ఏంటంటే సార్, అక్రమాలని తొలగించమంది. తోపుడు బళ్ళు అక్రమాలుగా ఏం లేవు కదా సార్, స్టాండర్డ్ బడ్డీస్ కాదు కదా మావి.
అది లేదు కదా సార్.
వస్తాము, వ్యాపారం చేసుకుంటాం, మళ్ళీ తీసుకొని వెళ్ళిపోతాము. అది కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం 5 అడుగుల లోపల పెట్టుకోవాలి రోడ్డుకి. దానికోసం వేరే చట్టం కూడా ఉంది, యాక్ట్.
సుప్రీంకోర్టే చెప్పినప్పుడు వీళ్ళు వ్యక్తిగతంగా జీవీఎం సిబ్బంది కానీ టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ వీళ్ళందరూ పీతల మూర్తి యాదవ్ అనే వ్యక్తి మాటలు విని హైకోర్టు తీర్పును కూడా గౌరవించకుండా చేస్తున్నారు సార్. వ్యక్తిగతంగా ఇదొకటి ఇచ్చిన హైకోర్టు పిటిషన్ మా మీద వేసింది. మొత్తం ఇక్కడ పాయింట్ టు పాయింట్ ఇచ్చారు సార్.
ఆయన మేము ఆయన మాట వినలేదని
దోచుకున్నామా, ఏమైనా అక్రమాలు చేశామా, ఏం దోచుకున్నామని ఎర్రమట్టి దెబ్బలు ఏమైనా తవ్విసామా, ఏం చేశామని మీరు హైకోర్టు వాళ్ళు కేసు వేసుకున్నారు? హైకోర్టులో కేసు వేయాలంటే 2 లక్షలు కావాలంట సార్. 2 లక్షలు. అంత తప్పులు మేము ఏం చేసామని ఇంతమంది మీద పొట్టలు కొడుతున్నారు. సంవత్సరంన్నర నుంచి సార్ అతని మాట వినలేదని ఈగోకి వెళ్ళి వ్యక్తిగతంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్తో సహా అది పక్కన పెట్టి మేము ఆ మార్జిన్స్లోనే వ్యాపారాలు చేసుకుంటున్నాం సార్. 30 సంవత్సరాల పై నుంచి ఉంటున్నాం. వైజాగ్లో ఉన్న 98 వార్డులో లేనిది ఈ 22 వార్డులోనే ఎందుకు వస్తుంది సార్ అంత సమస్య? ప్రజలు ఇవ్వలేదు. ఆల్రెడీ జీవీఎంసీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా పేపర్ స్టేట్మెంట్తో సహా ఇచ్చారు, మాకు ఎలాంటి ఫిర్యాదులు రాలేదు, ఎలాంటివి రాలేదని. అలాంటిది అతను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి చేస్తున్నారు సార్. మా దానివల్ల చాలా నష్టపోయాం ఈ సంవత్సరంన్నర నుంచి సార్ ఇబ్బంది. ఇప్పుడు ఈ రోజుది కాదు, ఇంకా తట్టుకోలేక ఇదంతా అలాగని డబ్బులు ఖర్చు పెట్టి కోర్టులకు వెళ్ళలేక మీ ముందు న్యాయం జరుగుతుందని విలేకరుల సమావేశం పెట్టుకున్నాం సార్.
మేము స్టే ఆర్డర్ వేసుకోవాలన్నా సరే
ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా వ్యాపారాలు చేసుకుంటున్నాం సార్. ప్రజల వల్ల కానీ ఎవ్వరి వల్ల ఏ ఇబ్బందులు లేవు, ఫిర్యాదులు లేవు, ఏమీ లేవు సార్. కానీ ఇతను ఒక్క అతను వల్ల
డిమాండ్స్ ఉన్నాయి, ఆల్రెడీ డిమాండ్స్ ఉన్నాయి.
పీతల మూర్తి యాదవ్ అనే ఒక వ్యక్తి కక్ష కట్టుకొని మా మీద అతను చెప్పినట్టు మేము ఎక్స్ట్రా అమౌంట్లు ఇవి ఇవ్వలేదని, ఎలా ఉంటారో మీరు ఎలా బతుకుతారో చూస్తారని కక్ష కట్టి చేస్తున్నారు సార్. ఈగోకు పోయి మా యాక్చువల్లీ మేము గవర్నమెంట్కి 20 రూపీస్ డైలీ పే చేస్తాం సార్.
20 రూపీస్ పే చేస్తున్నాం,
ఆసీలు అది పేపర్ది ఆసీలు ఎక్స్ట్రా 40 రూపీస్ పే చేయమంటున్నారు సార్.
ఎక్స్ట్రా 40 రూపీస్ పే చేయమని
అది మేము కట్టుకోలేము. డైలీ 60 రూపీస్ అంటే మాకు చాలా ఇబ్బంది సార్. 60 రూపీస్ అంటే దానికి తోడు గవర్నమెంట్కి ఆల్రెడీ 20 పే చేస్తున్నాం కదా, ఎందుకు 40 పే చేయాలని కూడా అడిగాం సార్.
చందు సొంత గురించి మాట్లాడు
సరే అయితే సవాలు ఇచ్చారు సార్ ఆ రోజు, మీ బళ్ళు ఎలా ఉంటాయో, మీరు ఎలా వ్యాపారాలు చేస్తారో
సార్. ఒక్కడే సార్, ఎవరైతే ఏమని చెప్తున్నారో సార్ అదే చెప్తున్నారు.
అతని పేరు చెప్పుకొని వచ్చి ఇలాగా ఇవ్వాలి ఇదంతానే అడిగారు సార్. ఎంత కావాలి చెంచాలు ఎంతోమంది ఉంటారు సార్ ఏదైనా మాట్లాడు ఇదొకటి.
అదే చందు మాట్లాడమని చెప్పు ఒకసారి. చందు గురించి కూడా చెప్పు చందు.
ఎంత కక్ష కట్టాల్సిన అవసరం ఏమి సార్? హైకోర్టుకి వెళ్ళి 2 lakhs ఖర్చు పెట్టి స్టే తేవాల్సిన అవసరం ఏముంది సార్?
ఏంటి అంత తప్పులు మేము ఏం చేసామండి?
మేము ఏమైనా చేస్తున్నామా? దౌర్జన్యాలు, అక్రమాలు, ఏమైనా భూ కబ్జాలు ఏమైనా చేస్తున్నామా? ఒక తోపుడు ఒక్కరోజు షాప్ వేయకపోతే జీవనం గడదు మాకు. అలాంటి మా మీద కక్ష కట్టడం ఏంటి సార్?
మహిళలు అందరూ పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క జీవన భృతిని గడుపుకోవడానికి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఈ రోజున ప్రభుత్వానికి ఏ విధమైన ఆటంకి కలిగించుకుంటా వాళ్ళు ఏంటంటే హైకోర్టు ఆర్డర్లు ఏం చెప్పారంటే రోడ్డు బ్లాక్ చేశారు అని చెప్పి చెప్పారు. అంటే కోర్టుకి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వాళ్ళు ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి.
రోడ్డుకి ఇరువైపులా కూడా ఆక్యుపై చేసేసారు, స్థలాన్ని ఆక్యుపై చేసేసుకొని ఇల్లులు కట్టేసుకున్నారని చెప్పేసి వాళ్ళు చెప్పారు ఇందులో. అది శుద్ధ అబద్ధం. ఎందుకంటే ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి, అక్కడ ఏ విధమైన కూడా లాస్ట్ ప్రభుత్వంలోని 188 కోట్ల రూపాయలు మార్కింగ్కి ఖర్చు పెట్టామని చెప్పేసి వాళ్ళ లెక్కల్లో చూపించారు. ఎక్కడ మార్కింగ్ లేదు, ఏమీ లేదు. 188 కోట్లు ఏమైంది ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు వదిలేశారు. వీళ్ళు సొంతంగా వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని జీవితం కలుపుతున్న వాళ్ళందరినీ కూడా పొట్ట కొట్టి వాళ్ళు తయారు చేసుకున్న అప్పులు చేసి తయారు చేసుకున్న బడ్డీలు ఎరగొట్టారు, అప్పులు చేసి తయారు చేసుకున్న బళ్ళు ఎరగొట్టారు. దానివల్ల ఏంటి వాళ్ళకి కలిసి వస్తుందో అర్థం కావట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఓట్లు వేస్తేనే వాళ్ళు గెలిచారు. పుట్టుకతో ఎవడో ఇక్కడ కార్పొరేటర్ అవ్వలేదు, ఎవడో ఎమ్మెల్యే కూడా అవ్వలేదు. వీళ్ళు బతులు ఆడుకుంటే ముష్టి అడుక్కుంటే వీళ్ళు ముష్టి అయితే వాళ్ళు గెలిచారు. ఈ రోజున వీళ్ళ జీవనోపాధి తీస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే కోర్టుని మోసం చేసినందుకు కోర్టు వారికి కూడా విన్నపం ఏంటంటే, కోర్టు తాలూకా టైం వేస్ట్ చేశారు, కోర్టుని మోసం చేసి ఆర్డర్ తెచ్చుకున్నారు. కావున వీళ్ళపైన పరువు నష్ట దావా వేయాలని చెప్పేసి కోర్టు వారిని విన్నవించుకుంటున్నాను. అలాగే ఏదైతే ఈ ఆర్డర్ ఉందో ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి మీ కోర్టు వారిని విన్నవించుకుంటున్నాను. ఆ విధంగా వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ కలిగిస్తారని, వాళ్ళకి కావాల్సిన పనిముట్లు ఏవైతే ఉన్నాయో, అత్యవసర నిత్యావసర పనిముట్లు ఏవైతే ఉన్నాయో అది ప్రభుత్వమే కల్పించాలి. యాక్చువల్గా ప్రభుత్వం కల్పించకపోయినా సరే వాళ్ళు అప్పులు చేసి తెచ్చుకొని పెట్టుబడులు పెట్టుకొని జీవనం సాగిస్తుంటే ఈ రోజున దాన్ని కూడా వాళ్ళు పొట్టలు కొట్టి చిన్నపిల్లలు ఇప్పుడు స్కూల్ ఫీజులు కట్టుకోలేరు, వాళ్ళు ఉండడానికి ఇల్లు లేదు, వాళ్ళకి తినడానికి తిండి లేదు. ఇటువంటి వాళ్ళపైన మీ దౌర్జన్యాలు ఆపాలని చెప్పేసి ఇక్కడ ఉన్న కార్పొరేటర్లకి ఎమ్మెల్యే కూడా నేను హెచ్చరిస్తున్నాను. లేని పక్షంలో రానున్న ఎలక్షన్లు మీ యొక్క అందరి డిపాజిట్లు గల్లం చేస్తాం. ఖబర్దార్.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.